దేవుడి పోటోలు మేము చెట్టు దగ్గర పెట్టేయాలని అనుకున్నాము. చూడండి, నారాయణుడు చూపిస్తున్నాను. చాలా బాగున్నాడు కదా. అయితే చెట్టు కింద పెట్టేయడానికి గల కారణం ఏంటంటే నారాయణుడికి కిందంతా పోయిందండి. అడుగునంతా పాడైపోయింది. అయితే చెదపట్టేయడం, చీమలు తినేయడం, ఇంకా రకరకాల కంప్లైంట్లు. అంటే దేవుడికి ప్రసాదం పెడుతుంటాం కదా మనం. యాక్చువల్లీ పటికి బెల్లం లేదా ఏదైనా స్వీట్ లాంటిది, పరమాన్నం లాంటిది. ఈ చీమలన్నీ నారాయణ్ని గొలికేసి ఇందులో దాక్కుంటున్నాయండి. దీనివల్ల ఫోటో అది విగ్రహం పాడైపోయింది అడుగు నుంచి. ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసింది. దాదాపు పది సంవత్సరాల క్రితం అయితే ఒక వంద రూపాయలు పెట్టి తీసుకున్నామండి. అయితే ఈ లక్ష్మీనారాయణ విగ్రహం అడుగున పాడైపోయినందుకు ఈ విగ్రహాన్ని, అలాగే ఇకపోతే మా అమ్మమ్మ తాతయ్యల ఫోటో, ఇది అద్దం ఉండేది. అయితే ప్రజెంట్ అద్దం చిరిగిపోయింది. దాంతోపాటు పేపర్ అంతా పాడైపోయింది. అందుకని ఈ ఫోటోను కూడా మేము చెట్టు కింద పెట్టేయాలనుకున్నాము. దాంతోపాటు ఈ ఫోటోకి కూడా బ్యాక్ సైడు చెద పట్టేసిందండి. కొంతకాలానికి మేము ఏం చేసామంటే, చూడండి దగ్గర నుండి చూపిస్తాను. ఇవన్నీ కన్నాలు పొడిచినట్టుగా ఉంది కదా. ఇది పేడతో తయారు చేసిన అట్ట అన్నమాట. ఫోటో ఫ్రేమ్ కి బ్యాక్ సైడ్ మనకి పెట్టారు అప్పట్లో. అయితే చేత పట్టేయడంతో మేము చేత మందు అది రాసి ఇన్ని రోజులు గోడకైతే తగిలించుకున్నాము. ఇక ఇక ఈ ఇల్లు మారిన ఈ కొత్త ఇంట్లో ఈ పాడైపోయిన ఫొటోస్ అన్ని చెట్టు కింద పెట్టేయాలనుకున్నాం అనమాట. సాయిబాబా విగ్రహం ఈ ఫోటో చూడటానికి బాగానే ఉంది కానీ నుదుటిన బొట్టు పెట్టేటువంటి ప్లేస్ అంతా బొట్టు పెట్టడంతో అస్తమాను ఇక్కడ పాడైపోయింది. దానివల్ల చూసేందుకు సాయిబాబా మొహం బాగోలేదు. అందుకని సాయిబాబా విగ్రహాన్ని కూడా చెట్టు కింద పెట్టేయాలని అనుకున్నాము. ఇక ముఖ్యంగా అమ్మవారి విగ్రహం. ఈ ఫోటో అయితే చూసేందుకు చాలా బాగుంది. అయితే ఇక్కడ వచ్చి అద్దం పగిలిపోయిందండి. అందుకని ఈ ఫోటోను కూడా మేము చెట్టు కింద పెట్టేద్దామని నిర్ణయించుకున్నాం. అయితే మొత్తం మీద అద్దం పగిలిపోయినటువంటి ఫొటోస్ ఇంట్లో ఉండకూడదు. ఇల్లు మారేటప్పుడు ఫోటో అద్దం పగిలిపోవడంతో ఈ ఫోటో ఒకటి, సాయిబాబా ఫోటో ఒకటి, ఇంకా అమ్మమ్మ తాతయ్యల ఫోటో ఒకటి.
దీంతో పాటు లక్ష్మీనారాయణ ఫోటో ఒకటి. ఇది అడుగున డ్యామేజ్ అయినందుకు ఇది కూడా పెట్టేయాలని నిర్ణయించుకున్నామండి. అయితే అసలు వీడియో చూస్తున్న మీరంతా ఏమని చెప్దాం అనుకుంటున్నారనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. లక్ష్మీనారాయణ విగ్రహం అడుగు భాగాన ఏదైనా ఏదైనా మనకి లక్ష్మీనారాయణ విగ్రహం అడుగున ఏదైనా సిమెంట్ పెట్టుకునేందుకు అవకాశం ఉంటుందేమో చెప్పండి కామెంట్ రూపంలో. అడుగున మొత్తం అంతా పాడైపోయిందనమాట. చీమలు ఇందులో పుట్ట పెట్టుకున్నాయి. అందుకు నుంచి ఈ విగ్రహాన్ని నేను బయట పెట్టేయాలని అనుకున్నాను అన్నమాట. సరే అండి, ఉంటాను.